బంగ్లాదేశ్ వేదికగా జరగనున్న మహిళల T20 world cup పై నీలి నీడలు కమ్ముకున్నాయి. టోర్నమెంట్ ఆరంభానికి కేవలం 2 నెలల సమయం మాత్రమే ఉండగా ప్రస్తుతం బంగ్లాదేశ్లో పరిస్థితులు దిగజారాయి. రిజర్వేషన్లపై రచ్చతో ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోగా ప్రస్తుతం సైనిక పాలన నడుస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ వరల్డ్ కప్ నిర్వహించడమే కష్టం. తాజాగా బంగ్లాలోని పరిస్థితులను ఐసీసీ కూడా పర్యవేక్షిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డుతో అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ అధికారులు మాట్లాడారు. ఇప్పటికిప్పుడే ఏ నిర్ణయం చెప్పుకున్న టోర్నీ నిర్వహణకు పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేవని తేలిపోయింది. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఈ మెగా టోర్నమెంట్ ప్రత్యామ్నాయ వేదికలో నిర్వహించాలని ఐసీసీ భావిస్తున్నట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. భారత్, శ్రీలంక, యుఏఈలను ప్రత్యామ్నాయ వేదికలుగా ఎంచుకుంటున్నట్టు సమాచారం. రానున్న రోజుల్లో దీనిపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. భారత్, శ్రీలంకలో ఏదో ఒక దేశానికి ఆతిథ్య హక్కులు దక్కొచ్చు. కాగా మహిళల T20 world cup October 3 నుంచి అక్టోబర్ 20 వరకు జరగనుంది.